నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, నేను ఈ వీడియోలో కొన్ని విత్తనాలు వేసుకొని చూపిస్తా. అవి ఏ విత్తనాలో చెప్తా. ఇప్పుడు ఇక్కడ కూర్చుంటావా నాని? సంతోషం పట్టుకుంటే నాకు కొంచెం మాట్లాడడానికి రాదు, ఎందుకంటే బరువు పట్టుకుంటా కదా ఆయనని. ఇక్కడ కూర్చో, నేను పని చేసుకుంటా. ఇక్కడ చూడండి విత్తనాలు ఇవి. ఇన్ని రోజులు బీర్నీస్కాయ వేసుకుందామంటే కుండీలు ఖాళీ లేకుండే అన్ని ఆకుకూరలు అవన్నీ ఉండే. ఇప్పుడైతే కుండీ ఖాళీ అయ్యింది ఒకటి కూలర్ ట్రబ్బు. చూడండి, ఈ కూలర్ ట్రబ్బులో మనం బీర్నీస్ వేసుకుందాము. విత్తనాలు ఉన్నాయి కానీ ఇంకా నాకు అది ఏవి ఖాళీ లేవు అన్నట్లు. అన్ని ఆకుకూరలు, టమాటాలు, మిరపకాయలు అన్నీ పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఖాళీ అయింది కదా, పుండి కూర ఉంటే పీకేసుకున్నాం మొత్తము. ఇంకా చూడండి, ఇప్పుడైతే బీర్నీస్కాయ వేసుకుందాము. పట్టుకున్నాను ఇవి. ఇక్కడ అన్నీ కలిసి ఉన్నాయి విత్తనాలు. చూడండి, విత్తనాలు అయితే మస్తు ఉన్నాయి. అన్ని విత్తనాలు మా చెల్లెలు పంపించింది. ఇవన్నీ వాళ్ళు తోటలు వేస్తారు కదా, అన్నీ పంపించింది. కొన్ని ఏమో లేనివి నేను కొనుక్కొచ్చుకుంటా, ఆమెతో ఉన్నాయి పంపిస్తుంది. చూడండి ఎంత బాగా. నేను బెబ్బర్లు అనుకున్నా, అంటే నేను ఎక్కువ ఎప్పుడు వేయలేదు, చూడలేదు కూడా ఈ విత్తనాలు. బెబ్బర్లు అనుకున్నా నేను. మొన్న వచ్చినప్పుడు అడిగితే బీర్నీస్కాయ అక్క అని చెప్పింది. ఇంకా చూడండి, అన్ని విత్తనాలు అయితే వేసుకుందాం ఇప్పుడు. చాలా నాన్న నువ్వు వేస్తావా? నువ్వు వేస్తావా నాన్న? దయత్రా సంతోష్ వేస్తాడంట చూడండి. ఇంకో ఈడొకటి ఆడొకటి వేయాలి చూడు. సంతోష్కి ఇష్టం కదా ఇట్లాంటి పనులు చేపిద్దామని చేపిస్తున్నా. పట్టుకో, తీసుకో, ఇంట్లోకి వెళ్ళి తీసుకో. నా చేతిలో పోసుకుంటావు, ఇట్లా తీసుకునికి రాదు. ఏయ్ ఈడొకటి ఇంకొకటి ఆడేయాలి చూడు. చూడండి సంతోష్ అయితే ఇట్లా వేస్తున్నాడు. తర్వాత నేను మంచిగా అనుకుంటా. ఇక్కడ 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 కిందే పడ్డదమ్మా, వేయద్దు కింద. అట్లా ఇంకో ఆడొకటి ఈడొకటి కొంచెం ఎక్కువనే వేసుకుంటా. కొన్ని మొలుసాయి కొన్ని మొలవవు కదా. ఇక్కడే ఇక్కడే చూడండి సంతోష్ విత్తనాలు వేస్తున్నాడు. అమ్మ నువ్వు కూడా చేస్తున్నావు పని సాగు. ఇంకా ఇంకా ఇట్లా వేసుకోవాలి, ఇట్లా వేయాలి, ఇట్లా వేయాలి చూడు ఇట్లా. చూడండి ఇక్కడ కింద పడ్డదా, తీసుకో మళ్ళీ తీసుకో తీసుకో. చూడండి సంతోష్ ఎట్లా తీసుకుంటున్నాడు కింద పడ్డదని. తీసుకో. ఒక లైక్ చేయండి సంతోష్ వీడియోలకు. ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను ఇంకా అట్లా నువ్వు కూర్చో, ఇంకా మళ్ళీ మట్టి మట్టి ముట్టుకొని ఉంటావు కదా నువ్వు, ఇది పట్టుకో. ఇంకా చూడండి ఇట్లా వేసుకున్నా. ఇంకా ఈ సూరం అయితే కదా చెట్లు, అందుకే ఇట్లా ఒకటి ఇట్లా ఒకటి ఒక 10-12 వేసుకున్నా. చూడండి ఇవి ఏం చేస్తా అంటే ఇగో కొంచెం ఇట్లా లోపల సంతోషం వేసిండు కదా పైన పైన ఇట్లా కొంచెం లోపలికి అనుకొని మనం ఇట్లా మట్టి కప్పుకున్నామంటే మంచిగా మొలుస్తాయి. ఇంకా ఇక చూడండి ఇట్లా అనుకొని ఇట్లా ఇన్ని రోజులు వేసేది ఉండే, ఇప్పటి వరకు పూతకు వస్తుండే. ఇగో చిక్కుడుగా వేసినప్పుడు వేసింటే మంచిగా పూతకు వస్తుండే. ఇంకా నేను వేయలేదు, కుండీలు ఖాళీ లేక వేయలేదు. ఇప్పుడు వేసిన వస్తాయి, తొందరగానే వస్తాయి, మంచిగా వస్తుంది కాయ కూడా. సో ఇట్లా అనుకోవాలి లేవల్గా. చూడండి ఒకసారి మట్టి ఎంత బాగుంది చూడండి, పొడి పొడిలు ఆడుతుంది. ఎండాకాలంలో మంచిగా ఎండబెట్టుకొని ఎరువు కలుపుకొని మనం కిచెన్ వేస్ట్ అవన్నీ కలుపుకొని లేయర్ పద్ధతిగా వేసుకున్నాం కదా, ఇంత బాగుంటుంది చూడండి. అసలు కోకోపీట్ కానీ ఏది వాడలేదు చూడండి, ఇంత మంచిగా ఉంది మట్టి అయితే. మనం ఎక్కువ ఎరువు వాడతాము, కిచెన్ వేస్ట్ వాడతాము, ఇంకొకటి పెండదుమ్ము కదా, మన వాకిట్లో వెళ్ళింది పెండదుమ్ము, అది కోకోపీట్ లాగానే ఉంటుంది కాబట్టి ఇంకా నాకైతే ఏది కొనేది అవసరం లేదన్నట్లు. మట్టి కానీ కోకోపీట్ కానీ ఏది కొనకుండానే నేనైతే ఇట్లా పండించుకుంటున్నా, ఏ ఖర్చు లేకుండా అన్నట్లు. చూడండి ఇవైతే వేసుకున్నాం కదా. ఇంకా రెండు కూలర్ ట్రబ్బులు పైనవి ఖాళీ అయినాయి, అందులో మాత్రం తోటకూర పోసుకుంటా చూపిస్తారండి. ఆడుకోదాం. అవతల సైడ్ ఖాళీ అయినాయి, అవతల సైడ్కి వేసుకుంటా. చూడండి సంతోష్ ఏడ ఉంటే కుర్చీ ఎంబడే పట్టుకొని పోవాలి నేను. ఒక చేతితో సంతోషం పట్టుకోవాలి, ఒక చేతితో కుర్చీ పట్టుకోవాలి. ఇక్కడ చూడండి ఫస్ట్ రెడీ చేసి పెట్టుకున్నా మంచిగా, అంతా గడ్డి ఉంటే తీసి ఇక్కడ కూర్చున్నాను. నువ్వు ఇవి తీస్తావు, నేను కొంచెం సపోర్ట్ ఉంటే నిలబడతాడు కానీ వణుకుతాడు, కింద పడతాడు అన్నట్లు. నడుములు వణుకుతాయి సంతోష్కి. కాకపోతే ఊరికే నడిపియమంటాడు అక్కడిక్కడ. సరేనా కాల్ది. ఇక్కడ చూడండి తోటకూర విత్తనాలు అన్నీ ఇక్కడ పెట్టుకొని వచ్చిన నేను ఫస్ట్. ఇక్కడ చూడండి ఇవి ఖాళీ అయినాయి. ఇక్కడ చూడండి తోటకూర పోసుకున్నా నేను, పోసుకున్న 2 రోజులకు 2 రోజులు బాగా వర్షం పడ్డది. ఎందుకు మళ్ళీ గడ్డి వచ్చింది, తోటకూర కూడా మొలిసింది. ఇంకా ఇట్లా ఉంది, మళ్ళీ పోసుకుందాం. ఇంకా తోటకూర కొంచెం తక్కువనే ఉంది ఇప్పుడు, ఎందుకంటే అన్ని కూరగాయ మొక్కలు పెట్టుకున్నాం కాబట్టి కొంచెం తక్కువైంది ఇక తోటకూర. నేను పెద్ద పెద్ద చెట్లను తీసేసిన, పెద్ద చెట్లు ఉంటే అసలు ఒక్క చెట్టు 2 చెట్లే సరిపోతాయి. కింద పెరటి తోటలో ఉన్నాయి కానీ ఇక్కడ పైన మాత్రం పెద్ద చెట్లు తీసేసిన మొత్తం. ఇంకా చూడండి ఇట్లా మనకు ఇట్లా పచ్చవి ఉంటాయి కదా ఫస్ట్వి ఆకుకూరలు, మళ్ళీ ఇవి తీయకుంటే మనకు అట్లే నాటుకుంటాయి అన్నట్లు. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది, వర్షాలు పడుతున్నాయి కదా, ఇవి మొండిలాగా పోవు అన్నట్లు గడ్డి మొక్కలు. ఇవన్నీ ఏరేసుకోవాలి మనం నీట్గా, ఏరేసుకుంటేనే మళ్ళీ మొలవ. చూడండి సైడ్ కూడా వచ్చింది చూడండి, కొంచెం రంధ్రం ఉంది ఇట్లా వచ్చేసింది చూడండి. ఇంత వెళ్ళింది చూడండి, మొన్ననే తీసిన మొత్తం కానీ మళ్ళీ వచ్చింది ఇట్లా గడ్డి. అవన్నీ మనం అప్పుడప్పుడు వచ్చి తీసుకుంటూ ఉండాలి. నాకు ఎక్కువ టైం ఉండదు కానీ ఇంక అప్పుడప్పుడు ఎప్పుడో కొంచెం సేపు సంతోష్ పండుకున్నప్పుడు, వాళ్ళ నాన్న వాళ్ళ అన్న ఉన్నప్పుడు తొందరగా వచ్చి కొంచెం అన్నా సరే పని చేసుకొని పోదామా ఏడుకోదాం. చూడండి సంతోష్ ఇట్లా అంటాడు. ఈడ ఒక చెర్రీ టమాటా మొలిచింది, సైడ్కే ఉంది, ఉండని ఉంచుతున్నా ఇట్లనే. మూతది ఇది పట్టు, మూత తిప్పు.
చూడండి ఇవన్నీ విత్తనాలు. ఇవి కూడా తోటకూర విత్తనాలు. ఇట్లనే వేసుకుంటాను నేను ఇవి. తెంపినా అట్లే పెట్టేసిన. చూడండి ఇట్లా నలిచి వేసుకుంటే మంచిగా మొలుస్తాయి మనకు. ఒకరోజు ఎండ కోసి మొత్తం నీట్గా వేసి పెట్టుకోవాలి అనుకుంటున్నా కానీ పెట్టుకుంటలేను. ఇంకా ఇట్లా వేస్తే మొలుస్తున్నాయి కాబట్టి ఇంకా అంత ఇంట్రెస్ట్ వస్తుంది అన్నట్లు అవి చేసి పెట్టుకోవాలని. ఇట్లా రాకుండా ఉంటేనేమో వేసుకుంటుంటే తొందర చేసుకోవాలనిపిస్తుండే, ఎట్లా వేసినా వస్తున్నాయి కదా. ఇంకా చూడండి మట్టి ఇట్లా కప్పుకున్నామంటే ఇట్లా కొంచెం కొంచెం గెలిగించుకుంటే మొత్తం అవుతుంది అన్నట్లు. ఇంకా ఒకతోనే ఎక్కువ పడ్డా కూడా ఇట్లా మనం లేవాలి ఇట్లా అనుకున్నామంటే వచ్చేస్తుంది. ఇంకొక దాంట్లో కూడా వేసుకుందాము. ఏం చేస్తున్నావు నాన్న? చూడండి ఒక గోళలాగా ఇట్లా కొంచెం చదును తీసుకున్నట్లు అయినాయి. మనం బరక వేసుకోవాలి ఇట్లా, ఎందుకంటే ఎండలు లేవు కదా, మెత్తగా అయినాయి అన్నట్లు చదునుకు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే మనకి పొట్టు ఉంటుంది కదా. ఒక 2 చిటికలు అయితే మస్తు అవుతాయి ఇంత దానికి మంచిగా క్లీన్ చేసుకున్నవి అయితే. కానీ తోటకూర విత్తనాలు చూడండి ఇట్లా తెల్లగా ఇట్లా కనిపిస్తున్నాయి, పొట్టు పొట్టు కనిపిస్తున్నాయి కదా. ఇవి కూడా ఇట్లా అనుకున్నామంటే ఇవి ఏడంటే ఆడ కొట్టుకుపోయే మొలుస్తాయి. ఇంకా మనం విత్తనాలు వేస్తే ఎందుకు మొలు చెప్పండి, మొలుస్తాయి మంచిగా. అసలు ఏడంటే ఆడ తోటకూర గంగవేలు కూర మస్తు మొలుస్తుంది కుండీలల్లో. ఇది కూడా ఇట్లా లేవల్గా అనుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళు పోసే పని అయితే తక్కువైపోయింది నాకు, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా. నీళ్ళు ఒక పని తప్పింది అన్నట్లు. కాకపోతే గడ్డి వస్తుంటుంది, ఇక పురుగు వస్తుంటుంది, ఆ పురుగు చంపేసుకోవాలి, గడ్డి తీసుకోవాలి, ఈ పనులు అయితే ఉంటాయి ఎండ ఇంకా వర్షం పడేటప్పుడు. నీళ్ళు పోసే పని మాత్రం తప్పింది. చూడండి ఇట్లా అనుకున్నామంటే ఏందన్నా ప్లాస్టరా? చీ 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 వద్దు అట్లా పెట్టుకోవద్దు. ఇంకొకటి చూపిస్తారండి. ఇక్కడ చూడండి ఒక్క వారం 10 రోజులు అంటే పొయ్యి పెట్టుకొని ఇది మండలు మండలే ఏర్లు కూడా కొన్నిటికి లేకుండే ఇట్లా పెట్టుకున్నా ఎంత మంచిగా బతికింది చూడండి. పొన్నగంటి కూర బాగా వచ్చింది. ఇప్పుడు ఇట్లా మంచిగా బతికింది కదా, మనం ఏం చేయాలంటే మంచిగా మొత్తం కట్ చేసుకుంటే ఇంకా చిగుళ్ళు అనేది మంచిగా వస్తాయి. ఇక్కడ చూడండి నాతో పొనగంటి కూరనే ఎక్కువ ఉంటుండే, ఈసారి తక్కువైంది. ఇది చూడండి ఇట్లా కట్ చేసుకున్నామంటే మంచిగా వస్తుంది, గుబురుగా వస్తుంది అన్నట్లు. మొత్తం ఇట్లా కట్ చేసుకోవాలి. ప్రతి మండ బతికింది చూడండి. నేను కొనలు ఇట్లా చిలిమేసి పెట్టినా అన్నీ బతికినాయి, ఒక్కటి కూడా చచ్చిపోలేదు అసలుకి. ఎందుకంటే మంచిగా వర్షాలు పడుతున్నాయి కదా. ఎంత బాగా వచ్చింది చూడండి పొనగంటి కూర.
పట్టుకుంటావా? నేనేం తేలేదు అన్న. పోదాం, పట్టుకో, ఇది పట్టుకో. కొంచెమే వెళ్తుంది కానీ ఎందుకంటే గుబురుగా రావాలని నేను కట్ చేస్తున్నా. సరిపోతుంది, ఒక్క కుండీలో అయితే మస్తు అవుతుంది ఒక ఫ్యామిలీకి. ఒక వారం 10 రోజులు అయిందంటే మళ్ళీ మంచిగా చిగుర్లు వచ్చి ఇట్లా నిగనిగలు ఆడుతుంటుంది. ఇది పోయిన కంటి కూర చూడండి, కండ్లు పోయినా కూడా కనిపిస్తుంది అంట, అంత మంచి కూర ఇది. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏడంటే ఆడ మొలుస్తుంది ఇది, ఏడ ఉట్టి మండ పడ్డా కూడా బతుకుతుంది, మంచిగా వస్తుంది పొన్నగంటి కూర అయితే. ఇది మస్తు ఇట్లా పెరిగిపోతుంది. వర్షాకాలం ఎక్కువ వస్తుంది, ఎండాకాలం అంటే అంత రాదు. కానీ ఇట్లా పట్టుకున్నాను, ఇది కూడా పట్టుకో. గట్టిగా పట్టుకుంటున్నావా? చూడండి, ఒక్క ఆకు కాదు ఏది ఇట్లా పోలేదు, ఎట్లా పెట్టింది అట్లా బతికింది చూడండి. ఇట్లా మనం మొత్తం ఇట్లా కట్ చేసుకొని ఏమన్నా గడ్డి ఉంటే తీసేసుకున్నామంటే మనకు మంచిగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ప్రతి గంటు కాడ ఏరు చూడండి ఎట్లా ఉంది. అందుకే పొన్నగంటి కూర ఎట్లయినా బతికేస్తుంది చూడండి. ఇంకో గంటు గంటు కాడ ఏర్లే చూడండి, ఇది గంటు అంటారు అన్నట్లు ఏర్లు ఇట్లా పట్టుకోవాలి కదా ఈడైతేనా. సంతోష్ బరుగవుతుందంట పట్టుకుని. ఇంకే అన్నీ ఎట్లా చేస్తాడు అంటే అట్లా చేస్తాడు సంతోష్ అయితే. చూడండి ఇట్లా కట్ చేసుకుంటున్నాం మొత్తము. కొంచెం ముదిరిపోయింది పెట్టినా కాబట్టి ఎర్రగా ఉంది, లేకుంటే పచ్చగా వస్తుంది. ఇప్పుడు ఇంకా మొత్తం కట్ చేసుకుంటున్నాం కాబట్టి మంచిగా పచ్చగా వస్తుంది ఇక చిగుర్లు. ఎందుకంటే ముదిరిపోయింది పెట్టినా కాబట్టి ఎర్రగా కనిపిస్తుంది. ఇట్లా మనకి ఏదైతే మీ విత్తనం పోగొట్టకుండా పెట్టుకోవాలి కదా. కొన్ని కుండీలలో ఉంది ఏడంటే ఆడ, కానీ ఇది చూడండి మన గడ్డి ఉంటే ఇప్పుడు తీసేసుకుంటే మనకు మళ్ళీ వచ్చే వరకు ఇంకా ఏమి గడ్డి గుట్లు ఏమి ఉండదు. మళ్ళీ కూడా మళ్ళీ కట్ చేసుకున్నప్పుడు మళ్ళీ మనం గడ్డి వీకేసుకోవాలి, మళ్ళీ కట్ చేసుకొని గడ్డి వీకేసుకోవాలి. చూడండి ఇంతే ఈజీగా అసలు ఈ ఆకుకూరలు అంటేనే ఈజీగా మంచిది, అసలు మంచిగా వండించుకోవచ్చు. చూడండి మనం అంతా డబ్బులు పెట్టి వాళ్ళు పొన్నగంటి కూర ఈ వర్షాకాలం ఏడంటే ఆడ తీసుకొస్తారు. ఆ మురికి నీళ్ళ మనం ఇట్లా వండించుకొని తింటే చాలా బాగుంటుంది. చిన్న చిన్న కుండీల్లో అయినా పెట్టుకుంటే మంచిగా గుబురుగా వస్తుంది, ఇది చాలా బాగుంటుంది. చూడండి నేనైతే ఇట్లా వేసుకుంటున్నా. చాలు, కొంచెం అయి సరిపోతుంది. ఇంకో 2 గంటలంతా వెళ్ళింది చూడండి. తీసిన మొత్తం తీసిన చెప్పు పెన్సిల్ చెప్పు. చూసిండ్రు కదా, నేను కొన్ని బీర్నీస్కాయ వేసుకున్నా, కొన్ని తోటకూర వేసుకున్నా, ఇది తెంపుకున్నా పొన్నగంటి కూర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా లైక్ చేయమని చెప్పు, లైక్ చేయమని చెప్పు, ఫ్రెండ్స్ చెప్పు. నాకు ఇస్తావా? సరేనండి, బాయ్. సంతోష్ పనులు ఇట్లే ఉంటాయి ఇంకా ఇద్దరము.